పెరిగిన పెరుగుతున్నటువంటి కోల్ ధరల ప్రకారం కానీ, పెరుగుతున్నటువంటి ఇతర వాటి ప్రకారం కానీ. మరి అట్లా చేద్దామా? అందుబాటులోకి వచ్చిన నూతన technology, alternative energies, renewable energies, రకరకాల సోలార్ పవర్ కానీ, పంప్ స్టోరేజ్ పవర్ కానీ, అదే విండ్ పవర్ కానీ, రకరకాల పవర్ ఆల్టర్నేటివ్ పవర్ సోర్సెస్ అందుబాటులోకి వచ్చినాయి. ఈ మధ్యనే సోలార్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు టెండర్ పిలిస్తే ఐదు రూపాయల ఐదు రూపాయల ఇరవై ఐదు పైసలు యాభై పైసలకి ఫిక్స్డ్గా కంటిన్యూస్గా రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలు ఇవ్వటానికి పనికొచ్చేటట్టుగా టెండర్లు వచ్చింది. Not one year. అటువంటి దాన్ని మరి ప్రస్తుతం అందుబాటులోకి వచ్చినప్పుడు అది తీసుకుందామా? F D R F D R E firm and dispatchable renewable energy, ఇది మొదలు పెడితే కేవలం ఇరవై నాలుగు నెలల్లో కంప్లీట్ చేయొచ్చని Solar Energy Corporation of India వాళ్ళు రీసెంట్గా టెండర్ పిలిస్తే ఇరవై ఐదు సంవత్సరాలు కంటిన్యూస్గా ఐదు రూపాయల ఐదు తొమ్మిది పైసా అంటే ఫిఫ్టీ నైన్ పైసా, ఫైవ్ రూపీస్ ఫిఫ్టీ నైన్ పైసాకి కంటిన్యూస్గా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ టెండర్స్లో వచ్చి పార్టిసిపేట్ చేసి ఇస్తూ ఉన్నారు. మరి ఎటువంటి తక్కువ ధరలో రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలకు అందుబాటులో వచ్చే రెన్యూవబుల్ పవర్ ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీని అందుబాటులో తీసుకొచ్చి తెలంగాణకు ఇద్దామా? లేకపోతే kcr గారు చెప్పేటువంటి ఎన్టీపీసీ పవర్ని తీసుకొని అది కూడా ఇంకా ఐదు ఇప్పుడు మొదలు పెడితే ఐదు ఆరు సంవత్సరాలు పూర్తయితే అటువంటి దాన్ని ఎనిమిది నుంచి తొమ్మిది రూపాయలు ప్రజల పైన భారం పడే పవర్ని అందిద్దామా? ఏది బాగుంటుంది? నీలాగా గుడ్డిగా ఎవడైనా చావని ముందు నాకు కావాల్సింది తీసుకొచ్చి ఆడ పడేసిపోతే ప్రజలు సస్తే ఏమవుతుంది అని అనుకోలేము కదా. మేము బాధ్యత కలిగిన ప్రభుత్వంగా ఆలోచన చేసి ఆచి తూచి, ఎందుకనంటే ఇప్పటికే మీ వల్ల ఈ రాష్ట్రానికి విద్యుత్ శక్తిలో పడినటువంటి భారం తట్టుకోలేక సతమతం అవుతూ ఉన్నాం. ఉదాహరణ మీరు చూడండి, వీరు.